ఇండిగో ఇష్యూలో మీ కేంద్ర మంత్రిని రాజీనామా చేయాలి అని చెప్పేసి మీ పార్టీ ఎంపీగా ఉన్నారు, ఆయన కేంద్ర మంత్రిలో ఉన్నారు. ప్రతిపక్షం ఇక్కడ డిమాండ్ చేస్తుంది, ఏంటి సార్?
సమస్యలకి చిన్న చిన్న సమస్యలు రాజీనామాలు చేస్తుంటే క్యాబినెట్లో ఉండవు, గవర్నమెంట్ ఉండవు అని ఈ భారతదేశంలో ఎన్నో రాష్ట్రాల్లో ఎంతోమంది మంత్రులు ఉన్నారు. ప్రతి దగ్గర చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, దానికి రాజీనామాలు చేస్తూ ఉంటాయి, గవర్నమెంట్ ఉంటాయి. అసలు రాజీనామాకి దీనికి అది చిన్న చిన్న వచ్చాయి, ఎలా హ్యాండిల్ చేస్తున్నాం, ఎలా అవుట్కమ్ చేస్తామో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అది ఇండిగో సమస్య అవ్వచ్చు, లేకపోతే రైతుల సమస్య అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు మనకు పంజాబ్ రైతులు రోడ్లు ఎక్కారు, అలాంటి చాలా రకరకాల సమస్యలు వస్తాయి. దాని మూలంగా రాజీనామా చేసి not the answer.
రోజుల నుంచి ఎయిర్పోర్ట్లలోనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు తిండి పెట్టిన పరిస్థితి కూడా లేదు. చిన్నపిల్లలు అల్లాడిపోయారు.
డెఫినెట్గా ఇబ్బంది పడ్డారు, మేము కూడా ఇబ్బంది పడ్డాం. 4-4 గంటలు మేము కూడా ఉన్నాం. దాని గురించి ఏమీ లేదు. దానికి ఎయిర్లైన్స్ తప్పు చేశారు, ఎయిర్లైన్స్ వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు, మొనోపోలీస్ అనేది అని కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం క్రియేట్ అయింది.
సార్, ఒక ప్రైవేట్ సంస్థను కూడా హ్యాండిల్ చేయలేని పరిస్థితుల్లో గవర్నమెంట్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు సార్.
కన్సల్ట్ మంత్రిత్వ శాఖ కూడా ఫెయిల్ అయిందండి సార్.
65% ఆఫ్ హోల్డింగ్ ఉండటం మూలంగా అలా జరిగింది. అది ఎప్పటి నుంచో కాకపోతే ఎప్పటి నుంచో వాళ్ళు ఇవ్వాల్సిన రిపోర్ట్ వాళ్ళు అంటే అహంకారం ఉంటుంది, అహంకారం చేసినటువంటి పని అనుకోవచ్చు, అది దానికి గవర్నమెంట్కి సంబంధం లేదు.
అది కాదు, వన్ వీక్ నుంచి జరుగుతుంది చిన్న సమస్య అంటున్నారు కదా సార్. వన్ వీక్ నుంచి
మంత్రి రివ్యూ చేశారు.
నేను చిన్న సమస్య అనలేదు బ్రదర్, నేను చిన్న సమస్య అనలేదు, రాజీనామా చేయాల్సిన సమస్య కాదు.
ఎంతమంది ప్రయాణికులు మీరు చాలా చిన్న సమస్య చిన్న సమస్యకి రాజీనామా చేస్తారా లేదా కదా,
సమస్యకు చిన్న చిన్న అనలేదు, చిన్న అనలేదు.
రాజీనామా చేస్తారా?
సమస్యలకు రాజీనామా చేస్తే గవర్నమెంట్లో ఉండవు, క్యాబినెట్లో ఉండవు అని చెప్పాను తప్ప నేను చిన్నది పెద్ద చిన్నది పెద్ద నేను అనలేదు.
అవును సార్, బయటకు వచ్చి ఒక్క మాట చెప్పాలి కదా సార్, మీడియా దగ్గరికి వచ్చినా చెప్పాలి కదా.
చర్చ. రామ్మోహన్ నాయుడు ఒక మంత్రి కంప్లీట్గా ఫెయిల్ అయిపోయాడు తన శాఖ నిర్వర్తించడంలో.
డైనమిక్ లీడర్, అతను మంచి లీడరు.
ఇంగ్లీష్ బాగా మాట్లాడితే
ఇంగ్లీష్ మాట్లాడితే డైనమిక్ లీడరా, తెలుగు మంచిగా మాట్లాడితే
ఇప్పుడైతే అదే అనుకున్నాం సార్, మాట్లాడుతున్నారు కాబట్టి డైనమిక్ లీడర్ అనుకున్నాం. బట్ చేతల వరకు వచ్చేసరికి ఏం కనిపించట్లేదు కదా.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఏమైనా ఇబ్బంది వెళ్తే అక్కడికి వెళ్ళి స్పాట్లోనే అన్నీ చేస్తేనే డైనమిక్ లీడర్ అవ్వరు. అతను వచ్చి ఒక ఎయిర్పోర్ట్లో కూర్చుని మీకు రండి, మీకు కూల్ డ్రింక్ ఇస్తాను, మీకు సమోసా ఇస్తాను అనండి కదా.